తప్పు జరుగుతుంది? ఎందుకు పిల్లలు తల్లిదండ్రుల మాట వినకుండా ఉంటున్నారు? ఇటువరకు పెట్టిన గారం కంటే అపురూపమైన గారం పెడుతున్నారు. ఇటువరకు అడిగితే కోరికలు తీర్చేవారు కాదు మన పేరెంట్స్. పరిమితమైన వనరుల గురించి కావచ్చు, అవి అనవసరం అనిపించి కూడా కావచ్చు. ఈ రోజున ఏది అడిగితే అది వాళ్ళు ఉన్నా లేకపోయినా అప్పు చేసైనా సరే తన కడుపులో తీసుకుని పెట్టకి పెట్టే పేరెంట్స్ ఈ రోజున ఎంత అడిగితే అంత ఇస్తున్నారు, ఏది అడిగితే అది తెచ్చిస్తున్నారు, అతి గారాబా పెంచుతున్నారు. అంత గారాబా పెంచే పేరెంట్స్ని విలువ ఇవ్వటం లేదు ఈ రోజున పిల్లలు. ఎక్కడ జరుగుతుంది తేడా? ఎక్కడ మిస్ అవుతున్నాం మనం? మన సంస్కృతి సంప్రదాయాల్ని ఎందుకు దూరం అయిపోతున్నాం? మన కుటుంబ వ్యవస్థ నుంచి ఎందుకు బయటకు వచ్చేస్తాం? ఇదే కుటుంబ వ్యవస్థ ఇదే విధంగా ఎలాగ వెళ్తే ఎంత ప్రమాదకరమైన వాతావరణంలో మనం భవిష్యత్తులో ఉంటుందో చూస్తుంటే ఆందోళన కలుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకు జీవించాలో తెలియట్లేదు మనిషి. ఆ బిడ్డకి చెప్పేవాడు చెప్పలేకపోతున్నాడు, చెప్పేవాడితోనూ చెప్పించలేకపోతున్నావు. సెల్ ఫోన్ ఎక్కువైపోయింది. ఫోన్ వద్దు వద్దు అని చెప్తూనే మొత్తుకున్నా కానీ పేరెంట్స్ మీటింగ్లో చెప్తూ ఉంటాను అనమాట. సార్ సిక్స్త్ క్లాస్ నుంచి సెల్ ఫోన్ ఇవ్వద్దన్నారు, అయినా కానీ మా అమ్మాయికి ఇచ్చాను, ఆ అమ్మాయి తప్పు మార్కులు పడింది. అప్పుడు ఏడిస్తే ఏంటి సుఖం? ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఇటు వరకు ఎవరైనా ఒక ప్రభావం నుంచి ఒక ప్రభావం రావాలంటే అనేవారు, ఆ నెలలు సాహసం పడితే వారు వీరు వీరు వారు అవుతారని పెద్దలు చెప్పేవారు. అంటే ఒకళ్ళు ఒక ప్రభావం నుంచి ఇంకో ప్రభావం రావాలంటే కనీసం ఆరు నెలలు పడుతుంది అనేవారు అన్నమాట. ఈలోగా ప్రభావంగా అయ్యేవారు కాదు, వారు వ్యక్తిత్వంగా ఉండేవారు, వారు వారుగా ఉండేవారు. స్నేహితుల ప్రభావం వీడి మీద పండించేవారు కాదు, వీడు ఎలా ఉండాలో అలా ఉండేవారు. ఆరు నెలల తర్వాత అప్పుడు ప్రభావం పడేది అన్నమాట. ఇప్పుడు ఎంత కావాలి? ఆరు నిమిషాలు కూడా అవసరం లేదు. అంతెందుకు, ఒక one reel, one minute reel target చేస్తుంది అంతే, మార్పు వచ్చేస్తుంది పిల్లల్లో.
ఎల్లు.
ఒక్క నిమిషమే వాడి మనసులో మార్పు వచ్చేస్తుంది. అటువంటి దారుణమైన పరిస్థితుల్లో ఈ రోజు నా బిడ్డల పెంపకం జరుగుతుంది. ఆ బిడ్డ కూడా ఎలా వచ్చాడు భూమి మీదకి? ఎంతో టెన్షన్తో వచ్చాడు. ఇప్పుడు ఉద్యోగాల పేరు చదవట, చదువు పేరు చెప్పుట, సమానత్వం కావాల్సిందే, అందరూ ఆర్థికంగా కుశలంగా ఉండవలసిందే. కానీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుని, ఆనందాన్ని పాడు చేసుకుని, బిడ్డలను కూడా నష్టం చేసుకుని సంపాదన ఎవరి కోసం సంపాదన? ఎంత ఒత్తిడి ఈ రోజున. రెండు లక్షలు మా అబ్బాయి రెండు లక్షలు సంపాదించాడు, నెలకి లక్ష సంపాదిస్తున్నాడు, ఇంత ప్యాకేజ్ ఎంత ప్యాకేజ్ చేస్తుంటారు. కానీ లక్ష రూపాయలు ప్రైవేట్ సెక్టర్లో ఇచ్చారంటే రెండు లక్షల పని చేయించుకుంటాడు. రెండు లక్షల పని చేసుకుని రెండు ఒక లక్ష రూపాయల శక్తిని ఖర్చు పెట్టాలి మనం లక్ష రూపాయలు తీసుకుంటానికి. కానీ రెండు లక్షల శక్తి ఖర్చు పెడితేనే కానీ లక్ష రూపాయలు మనకు జీతం రాదు. అంటే ఎంత టెన్షన్స్, ఎంత ఛాలెంజెస్. ఒక ప్రాజెక్ట్ ఇస్తాడు, మామూలుగా ఎనిమిది గంటలు డ్యూటీ ఇటు వరకు, ఆ డ్యూటీ చేస్తే వచ్చేయటం మనకు అయిపోతుంది అంతే. ఇప్పుడు అలా కాదు, నువ్వు ఎనిమిది గంటలు, ఐదు గంటలు, పది గంటలు అక్కడ ఉండాలి. అది కంప్లీట్ కాకపోతే నువ్వు పదైనా పన్నెండైనా రెండైనా తెల్లారి పాటికి ఆ ప్రాజెక్టు కంప్లీట్ చేసి వాళ్ళకి అప్పచెప్పవలసిందే, లేకపోతే నీ ఉద్యోగం గోవింద. అది టార్గెట్. ఆ టార్గెట్లో ఎంత టెన్షన్ ఉంటుంది.
ఎంత ఒత్తిడి ఉంటుంది. అదే టార్గెట్, అదే ఉద్యోగాలు ఇప్పుడు అమ్మాయిలు కూడా చేస్తున్నారు. అదే టెన్షన్ అమ్మాయిలు కూడా అనిపిస్తున్నారు. అదే టెన్షన్తో గర్భవతి అవుతున్నారు. అదే టెన్షన్తో నవమాసాలు మోస్తున్నారు. అదే టెన్షన్తో వారు భూమి మీదకి బిడ్డలు తీసుకొస్తున్నారు. మరి బిడ్డలు ఎలా పుడతారు? ఎలా పుడతారు బిడ్డలు? అదే టెన్షన్లు ఉన్నాయి బిడ్డలు. పుట్ట పుట్టకముందే టెన్షన్లు, పుడుతూనే టెన్షన్తో పుడుతున్నాడు. మరి వాళ్ళ పెంపకం ఎలా ఉంది? ప్రతీదీ పోలిక. అరే అన్నయ్య చూడు ఎంత బాగా చదువుతున్నాడు, నువ్వేంటి ఈ మార్కులు వచ్చినాయి? అరే తమ్ముడు చూడు చిన్నోడైనా సరే ఎంత బాగా చదువుతున్నాడు, తొంభై ఐదు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది వస్తున్నాయి, నీకు అరవై డెబ్బై దాటలేదు. అరే ఆ పక్క చూడు, నీ మేనమామ బిడ్డలు చూడు, నీ బాబాయ్ బిడ్డలు చూడు, వాళ్ళు చూడు వీళ్ళు చూడు, వాళ్ళలాగా వీళ్ళలాగని వాడిని అక్కడ టెన్షన్ పెడుతున్న కుటుంబం వ్యవస్థ మనం చూస్తున్నాం. అవునా కదా? పోలికలు పోలికలు పోలికలు. మరి పోలి పోల్చుకోవచ్చు అలాగా? ఏం చెప్తుంది ఆధ్యాత్మిక శాస్త్రం? ఎవరికి ఎవరిగా పోలికలు అనేవి లేవు. ఎందుకు? నీ డిఎన్ఏ ఈ ప్రపంచంలో ఏ డిఎన్ఏతో పూర్తిగా మ్యాచ్ కాదు. డిఎన్ఏ అంటే తెలుసు కదా అందరికీ, విన్నారు కదా. అంతెందుకు, ఒక వేలు ముద్ర మనం సంతకం పెట్టిన సంతకాన్ని కూడా పూర్తి చేయొచ్చు, కానీ వేలు ముద్రని ఎవరు పూర్తి చేయలేరు. ఈ ప్రపంచంలో ఇన్ని వేల కోట్ల మంది ఉన్నా మన వేలు ముద్ర లాంటి వేలు ముద్ర ఇంకో మనిషి వేలు ముద్రతో సమానంగా ఉండదంట. చూడండి ఎంత సెపరేట్. అందువలన ఎవరికి వాళ్ళే సెపరేట్, మనం ఎవరికి వాళ్ళే అద్భుతమైన వ్యక్తులం, ఎవరికి వాళ్ళే ప్రత్యేకమైన వాళ్ళం. ఎవరి ప్రత్యేకత వాళ్ళది, నా ప్రత్యేకత నాది. నా ప్రత్యేకత నాదైనప్పుడు నాలాంటి ప్రత్యేకత ఇంకో దగ్గర లేనప్పుడు ఎలా పోల్చుకుంటారు? ఇద్దరు ఒకే రకమైన ప్రత్యేకత ఉంటే పోల్చుకోవచ్చు, ఇద్దరు ఒకే రకమైన డిఎన్ఏ ఉంటే పోల్చుకోవచ్చు, ఇద్దరికి ఒకే రకమైన ఆలోచన ఉంటే పోల్చుకోవచ్చు, ఇద్దరికి ఒకే రకమైన అభిప్రాయం ఉంటే పోల్చుకోవచ్చు, ఇద్దరికి ఒకే రకమైన స్వభావం ఉంటే పోల్చుకోవచ్చు. ఇద్దరికి ఒకే రకమైన ఆలోచనలు లేవు, ఇద్దరికి ఒకే రకమైన అభిరుచులు లేవు, స్వభావాలు లేవు, డిఎన్ఏ వేరు. మరి ఎలా పోల్చుకుంటాం? అంటే ఎవరికి వాళ్ళే ప్రత్యేకమైన వాళ్ళము. మనం జన్మరీత్యా ఎవరికి వాళ్ళే, మన ప్రత్యేకత మనదే. మన ప్రత్యేకత ఈ ప్రపంచంలో ఏ మనిషి ప్రత్యేకతకి పోలిక లేదు, పోలిక లేదు. పోలిక లేనప్పుడు ఎలా పోలిక పోల్చుంటాం? ఎవరు ప్రత్యేకత వాళ్ళంటే ప్రతి ఒక్కరూ అద్భుతమైన వాళ్ళే. మరి ఎందుకు? ప్రతి ఒక్కరూ ఆత్మస్వరూపులే కదా, ప్రతి ఒక్కరు దేవుళ్ళే కదా. దేవుళ్ళు అంటే ఎవరు? నీ దైవత్వం నీది, నీ ఆత్మతత్వం నీది, నీ పూర్ణాత్మ నీది. ఈ తత్వంలోంచి మనం బయటకు వచ్చేసాం కాబట్టి మరలా మనకి ఆత్మజ్ఞానం గురించి ఈ ధ్యాన శిక్షణ ఇవన్నీ కావాల్సి వస్తున్నాం. ఇదంతా కూడా మన పూర్వీకులు సహజంగానే జీవించేవారు, ఆనాడు జీవించేవారు. ఆధ్యాత్మిక జీవనం ప్రత్యేకంగా చేసేవారు కాదు. పెద్దలు ఎలా గౌరవించాలో, పెద్దలు మరి ఎలా వినాలో, ఎలా thanks చెప్పాలో. మరి పంటలు అరక దున్నేటప్పుడు పూజ చేసేవారు, ప్రకృతి మాతకి దండం పెట్టుకోవారు, కృతజ్ఞత చెప్పేవారు. ఊరు పూడుస్తుంటే, ఆకుమడి పోస్తుంటే, ఆకుమడి తీస్తుంటే, ఆకు ఊడుస్తుంటే ప్రతి చోట ప్రకృతికి నమస్కారం పెట్టి కృతజ్ఞత చెప్పేవారు. మరి ఇప్పుడు అలా చెప్తున్నారు ఎవరన్నా? అందుకే ప్రకృతికి ఎప్పుడు కూడా మనం థ్యాంక్ఫుల్గా ఉండాలి. ఎందుకు? ప్రకృతి నుంచి అన్నీ తీసుకుంటున్నాం మనం. ఈ సమాజానికి థ్యాంక్ఫుల్గా ఉండాలి. ఈ సమాజం నుంచి అన్నీ తీసుకుంటున్నాం మనం. మన దగ్గర డబ్బులు ఉన్నాయి, కోటి రూపాయలు ఉన్నాయి, కానీ మంచినీళ్ళు కోటి రూపాయలు ఇచ్చినా ఒక గ్లాసు మంచినీళ్ళు దొరకట్లా. అడవిలో ఉన్నాం, ఎడారిలో ఉన్నాం. ఒక గ్లాసు నీరు ఇస్తే కోటి రూపాయలు ఇస్తానని అరుస్తున్నాడు, కానీ గ్లాసు నీళ్ళు ఇచ్చేవాడే లేడు. ఈ కోటి రూపాయలు ఏమైనా ఏం చేస్తాయి? నీ కోటి రూపాయలు ఒక నీటి బొట్టును కూడా సంపాదించలేవు ఎడారిలో. అప్పుడు ఏం చేస్తాయి కోటి రూపాయలు? మరి ఎందుకు? నీరిచ్చేవాడు నీరిస్తున్నాడు, వరి పండించేవాడు వరి పండిస్తున్నాడు, పంట పండించేవాడు పంట పండిస్తున్నాడు, కొనేవాడు కొంటున్నాడు, అమ్మేవాడు అమ్ముతున్నాడు, మన దగ్గర వాడు మనం చేరుస్తున్నాడు. చేరుస్తున్న వల్లనే మనకు వస్తువులు దొరుకుతున్న వల్లనే, అమ్మేవాడు ఉన్న వల్లనే మనం డబ్బు ఇచ్చుకోగలుగుతున్నాం. అమ్మేవాడు లేకపోతే మన డబ్బు ఏం చేస్తుంది? మన డబ్బు ఏం చేస్తుంది? రైస్ అమ్మేవాడు లేడు, రైసే లేవు. మన డబ్బుతో డబ్బులు రైస్గా మార్చుకోగలమా? మార్చుకోలేం కదా. అమ్మేవాడు ఉన్నాడు కాబట్టి మనం కొనేవాడు ఉన్నాం. మన డబ్బు విలువ ఉంది, లేదా డబ్బు విలువ ఉంది. కాబట్టి ఆ రైతుకి, ఆ ప్రకృతికి, ఆ పంచభూతాలకి మనం ధన్యవాదాలు చెప్పాలి. చెప్దామా?
శబ్దం.
శ్వాసను చిన్నప్పటి నుంచి పీల్చుకుంటున్నాం కదా, ఆ నేచర్కి మనకి ఫ్రీగా అద్భుతమైన ప్రాణశక్తిని ఇచ్చిన ఆ నేచర్కి, ఆ ప్రకృతికి, ఆ ప్రకృతి ధర్మానికి, ఆ దైవ ధర్మానికి, ఆ దివ్యత్వానికి మనం because thankful nature. ప్రతి క్షణము థ్యాంక్ఫుల్గానే ఉండాలి. ప్రతి క్షణము, ఎందుకంటే ప్రతి క్షణము మనం తీసుకుంటున్నాం. ఉచ్ఛ్వాస నిశ్వాస జరుగుతున్నంతసేపు మనం థ్యాంక్ఫుల్గానే ఉండాలి. నీ శ్వాస అలా లోనికి వెళ్తుందంటే థ్యాంక్ఫుల్, thank thanks thanks. లోనికి వెళ్తున్న శ్వాసకి thanks చెప్పాలి. లోనికి పంపిస్తున్న నేచర్కి thanks చెప్పాలి. లోనికి తీసుకొస్తున్న ఆ శక్తి లోనికి ఇస్తుంది, కా ప్రాణశక్తిని ఇస్తుంది. ఆ ప్రాణశక్తికి thanks చెప్పాలి. పంచభూతాలు లేకపోతే మానవుడు మేధస్సు పనిచేస్తుందా? ఈ రాకెట్లు ప్రయాణించగలడా? విమానంలో ప్రయాణించగలడా? ఎక్కడికి వెళ్ళగలడా పంచభూతాలు లేకుండా? ఏంటంటే పంచభూతాలు?
గాలి, నీరు, నిప్పు.
గాలి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశతత్వం.
నీరు, నిప్పు, ఆకాశం, ఆకాశం, ఆకాశం.
ఈ ఐదు లేకపోతే, ఇందులో ఏది లేకపోయినా మనం ఈ జీవి ఉంటాడా? ఈ సమస్త జీవకోటి జీవించగలుగుతుందా? ఏది లేకపోయినా కానీ ఈ ఐదు ఉంటేనే, ఈ ఐదు కావాలి జీవికి. ఈ ఐదు ఎవరిచ్చారండి? మన వారసులు ఇచ్చారా? మన కుటుంబం ఇచ్చిందా? మరి ఎవరిచ్చారు?
ఆ? ప్రకృతి ఇచ్చింది. కాబట్టి ప్రకృతి మనం ఎప్పుడు కూడా రుణపడి ఉండాలి. రుణం ఎప్పుడు కూడా మనం తీర్చుకోలేము. తల్లి రుణం తీర్చుకోలేము, ప్రకృతి మాత రుణాన్ని కూడా మనం తీర్చుకోలేము. రెండే రెండు బాగా మనం బాగా ఉంటాం జీవితంలో. ఒకటి తల్లికి, రెండు ప్రకృతి మాతకి, ప్రకృతి తల్లికి. ఇది ఆ తల్లి జీవ భూమి మీద తీసుకొస్తే ఈ భూమి మీద జీవించడానికి ఈ ప్రకృతి మాత మనల్ని కరుణిస్తుంది, కరుణతో మనం చూసుకుంటుంది. మనకు కావాల్సిన ప్రాణశక్తి ఇస్తుంది, కావాల్సిన ఉష్ణోగ్రత ఇస్తుంది, కావాల్సిన వెలుతురునిస్తుంది, కావాల్సిన అగ్నిని ఇస్తుంది, ఉష్ణాన్ని ఇస్తుంది, కావాల్సిన ప్రశాంత, కావాల్సిన ఖాళీ స్థలాన్ని శూన్యాన్ని ఇస్తుంది. ఇంత శూన్యం ఎందుకు ఇచ్చారు అంటే, బాబు ఇంత శూన్యాన్ని నువ్వు చూస్తూ నువ్వు కూడా శూన్యంలో శూన్యంగా కొద్దిసేపు ఉండు అని. ఎంత శూన్యం ఉందండి భూమికి ఆకాశానికి? ఆ శూన్యము నీలో ఉన్న శూన్యం కూడా ఏర్పాటు చేసుకో. నువ్వు కూడా శూన్యం అయితే ఈ శూన్యము ఈ శూన్యంలో కనెక్ట్ అవుతుంది. ఈ శూన్యంలో ఏముంది? ఎనర్జీ ఉంది. ఎనర్జీ ఉంది, కాస్మిక్ ఎనర్జీ ఉంది, ఆక్సిజన్ ఉంది.
కాస్మిక్ ఎనర్జీ.
ఆ ఎనర్జీతో నువ్వు కనెక్ట్ అవ్వాలంటే నువ్వేమవ్వాలి? శూన్యంతో కనెక్ట్ అవ్వాలి. శూన్యంతో ఎప్పుడు కనెక్ట్ అవుతావు?
ధ్యానం.
ఆలోచన రహిత స్థితిలోనే, మనసు లేని స్థితిలోనే, మనసు నువ్వు వెలుగుతోనే శ్వాస మీద ధ్యాస పెట్టినట్టయితే అలాగ చేయగా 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 ఇప్పుడుగా కొద్దిసేపు అయింది నీ శ్వాస కూడా వేగవంతంగా దగ్గర నుంచి నిదానిస్తుంది, నిదానిస్తుంది, స్లో అవుతుంది, స్లో అవుతుంది. కొద్దిసేపు అయిన తర్వాత కొద్దిసేపటికి శ్వాస కూడా జరగదు. మళ్ళీ ఎప్పుడు గుర్తొచ్చిన తర్వాత అంటాం మెడిటేషన్లో ఎప్పుడైనా అనుభవం వచ్చింది అలాగా? అప్పుడు వస్తుంది కదా.
ఆ.
ఎంతసేపు ఆ శ్వాస లేకుండా ఉన్నామో కూడా తెలియదు. అర నిమిషం ఉన్నామా, కొన్ని సెకండ్లు ఉన్నామా, నిమిషం ఉన్నామా, రెండు నిమిషాలు ఉన్నామా, ఐదు నిమిషాలు ఉన్నామా కూడా తెలియదు మనకి. అంత గ్యాప్ వస్తుందన్నమాట. ఎందుకు? ఆ శూన్యంతో కనెక్ట్ అయిపోయి ఇక్కడ శూన్యం అయిపోయింది, ఇది శూన్యం అయిపోయింది, రెండు ఏకం అయిపోయాయి. శూన్యంలో శూన్యం కలిసిపోయింది. ఆ శూన్యంలో శూన్యం కలిసిపోతే ఏముంది? బ్రహ్మమే ఉంటుంది, బ్రహ్మానందమే ఉంటుంది, ఆ పారవస్యం ఉంటుంది. అందుకే ఆ స్థితిలోకి వచ్చేటప్పటికి ఎంత పారవస్యమో, అబ్బా ఎంత బాగుందో, లేకపోతే అవ్వదు మెడిటేషన్ నుంచి ఇంకా ఉంటే బాగుండు, ఇంకా ఉంటే బాగుండు అనుకుంటాం. కానీ మళ్ళీ దాని దుంప దగ్గర మళ్ళీ తీసుకొచ్చేద్దాం. ఏదో గతం ఉంది కదా, బాగా గాఢంగా పేరుకుపోయిన గతం ఉంది కదా, అది తీసుకొచ్చేద్దాం మనం. ఇవన్నీ బ్లాక్స్, మానసిక మచ్చలు అంటారు. ఎప్పుడైనా విన్నారా? మానసిక మచ్చలు అవన్నీ మన నాడి మండలాన్ని పట్టించేస్తాయి అన్నమాట. ఆ మచ్చలన్నీ రిలీజ్ కావాలి. ఆ మచ్చలు మీన్స్ ఒక దుఃఖానికి ఒక మచ్చ, ఒక కోపానికి ఒక మచ్చ. ఈ నెగిటివ్ భావోద్రేకం, భావోద్రేకంతో ఉన్నప్పుడు అన్ని మచ్చల కింద మారుతాయి అన్నమాట. బ్లాక్స్ అంటారు అన్నమాట. ఆ బ్లాక్స్ రిలీజ్ ఎప్పుడవుతాయి? శూన్య స్థితిలోనే రిలీజ్ అవుతుంటాయి. ఎందుకు? అవి ఎక్కడి నుంచి వచ్చినాయి? శూన్యం నుంచి నీ లోనికి వచ్చినాయి.
నీ ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకోలేకపోవడం వలన ఆ శూన్యంలో ఉన్న ఆ మచ్చంతా వచ్చి నీ లోన నాడీ మండలం పట్టేసింది. మళ్ళీ అది పంపించాలంటే దేంతో పంపిస్తాం? శూన్యం స్థితి నుంచే పంపిస్తాం. అందుకే మెయింటైన్ చేస్తున్నప్పుడు ఒకసారి జర్క్స్ వస్తుంటాయి, వస్తుంటాయా?
వస్తాయండి.
ఒకసారి ఉలిక్కిపడినట్టు ఇలా ఇలా అంటుంటాం, వంగుతుంటాం.
అవును. ఆ!
కొంతమంది వస్తాయి, కొంతమంది రాకపోవచ్చు.
బాగా.
ఆ జర్క్ వచ్చిందంటే ఏంటి? లోన్ ఉన్న బ్లాక్స్ అన్ని రిలీజ్ అవుతున్నాయి అన్నమాట. ఈ రిలీజ్ బ్లాక్ని మామూలుగా ఎమోషన్స్, మామూలు ఎమోషన్స్ రిలీజ్ అవుతుంటాయి, కానీ కొంచెం స్ట్రాంగ్ బ్లాక్స్ ఉంటాయి. అంటే బాగా ఎక్కువసేపు దుఃఖపడినా, ఎక్కువసేపు భయాందోళనకు గురైనా, ఎక్కువ టెన్షన్ పడినా అది స్ట్రాంగ్ బ్లాక్ అయిపోతుంది. అది మనం సింగిల్గా చేసుకున్న ఈ మెడిటేషన్లో రిలీజ్ కాకపోవచ్చు, అంటే ఐదారు గంటలు చేస్తే కానీ కావచ్చు. ఇలా సత్సంగంలో, సజ్జన సాంగత్యంలో, గ్రూప్ మెడిటేషన్లో అటువంటి స్ట్రాంగ్ బ్లాక్స్ కూడా రిలీజ్ అవుతుంటాయి. అందుకే సజ్జన సాంగత్యం ఇచ్చింది పత్రిజీ. ఈ గ్రూప్ మెడిటేషన్ ఏమవుతుంది, ఈ ఎనర్జీ అందరికీ వైబ్రేషన్స్ అన్నీ కూడా షేర్ అవుతుంటాయి అన్నమాట. అప్పుడు ఏమవుతుంది, ఆ స్ట్రాంగ్ బ్లాక్స్ కూడా రిలీజ్ అవుతాయి. మరొక బ్లాక్స్ ఉంటాయి, అవి పట్టాన్ని వదలవు. అవి ఏంటంటే దృఢమైన బ్లాక్స్ అన్నమాట, చాలా గట్టిగా పట్టుకుని ఉంటాయి అన్నమాట. చాలా స్ట్రాంగ్ స్ట్రాంగ్ బ్లాక్స్ అంటారు వాటి. ఆ స్ట్రాంగ్ బ్లాక్స్ ఎందుకు ఏర్పడి, బాగా చిన్నప్పుడు కావచ్చు, ఎప్పుడో అతి భయం, అతి భయంగా ఉన్న స్థితిలో వచ్చి, అతి ఏదైనా అతిగా ఉన్నప్పుడు అతి దుఃఖం అనమాట. ఇంకా తట్టుకోలేంత దుఃఖం, బాధ, తట్టుకోలేంత స్థితిలో ఉన్నప్పుడు అవి స్ట్రాంగ్ అయిపోతాయి అన్నమాట. ఆ స్ట్రాంగ్ బ్లాక్స్ ఆచార్య సాంగత్యంలోనే రిలీజ్ అవుతుంటాయి. అందుకనే ధ్యాన యజ్ఞాలకి, ధ్యాన మహోత్సవానికి తప్పనిసరిగా సంవత్సరం అంతా మీ మీరు కార్యక్రమం చేసుకుని సంవత్సరానికి కొన్ని రోజులు, కనీసం ఒక్క రోజు కొన్ని రోజులు ఆ యజ్ఞంలో పాల్గొనాలి. ఎందుకంటే అన్ని వందల వేల మంది కలిసి గ్రూప్ ఏం చేస్తున్నప్పుడు ఈ స్ట్రాంగ్ బ్లాక్స్ అన్ని కూడా రిలీజ్ అవుతాయి. అందుకే ఆచార్య సాంగత్యంలోకి వెళ్ళాలి ఖచ్చితంగాను అని ఆధ్యాత్మిక శాస్త్రం చెప్తుందన్నమాట. అందుకనే యజ్ఞాలు హోమాలు చదువుతున్నప్పుడు తప్పనిసరిగా మనం ఖాళీ చేసుకుని ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఉండగలుగుతుంది. అందుకే మీరు చూడండి, మనకి యజ్ఞాల్లోనూ ఫైవ్ టు ఎయిట్ మెడిటేషన్ మొత్తం ఒక చైర్ ఖాళీ ఉండదు, ఫుల్ అయిపోతుంది. మీరు కర్తలు చూడండి, మళ్ళీ సగం సగం మంది కూడా.